అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే ఫ్రెండ్స్, నేనైతే రోజుల నుంచి వీడియో పెట్టలేదు, పెట్టడానికి కుదరలేదనమాట. ఎందుకు పెట్టలేదు ఏంటనేది షార్ట్ వీడియోలో చెప్పేస్తాను. ఇప్పుడు మనం లాంగ్ వీడియోకి వెళ్ళిపోదాము. నాయక్ స్టోరీ మళ్ళీ వెళ్దాం అనమాట. ఇంకొక విషయం ఏంటంటే, నీకు నిన్న నాకు పనుండి నేను సాగర్కి వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ నాయకుని కూడా కలిసి వచ్చాను. అసలుకి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కాకపోతే వీడియో తీద్దాం అనుకున్నా నా ఫోన్లో అస్సలు ఛార్జింగ్ లేదనమాట, ఛార్జింగ్ అయిపోయింది. ఆ తర్వాత అబ్బాయి వాళ్ళ ఇంటికి రమ్మని బతిమలాడాడు, కానీ నేనైతే వెళ్ళలేదనమాట. ఎందుకంటే నాకు టైం అవుతుంది. మేము ఒక నలుగురు ఫ్రెండ్స్ కాబట్టి అక్కడికి వెళ్ళాము. ఎందుకు అక్కడికి వెళ్ళంగానే అబ్బాయి గుర్తుకొచ్చి ఫోన్ చేశాను అనమాట. ఫోన్ చేస్తే ఒక వాటర్ బాటిలు, డ్రింక్ బాటిలు, ఒక ద్రాక్ష 1 కేజీ తీసుకొని వచ్చి అసలు నిజంగా ఫ్రెండ్స్, ఆ అబ్బాయి బాధ అనేది కళ్ళల్లోనే ఆగపడిందనమాట. నేను ఆ అబ్బాయిని అడిగాను, నువ్వు అంత సీరియస్ అయ్యావు కదా నాయక్ నా మీద, ఏంటి ఇంకా స్టోరీ చెప్పలేదని. బాగానే చెప్తున్నానంటే, బాగా చెప్తున్నారండి, నేను చెప్పింది చెప్పినట్టే చెప్తున్నారు, అలాగనే చెప్పండి అని చెప్పేసి అని అన్నాడు. సరే నువ్వు వీడియోలో కనిపిస్తావా అని నేను అడిగాను ఆ అబ్బాయిని. అంటే మా ఫ్రెండ్దైనా ఫోన్ తీసుకొని తీద్దామని. ఆ అబ్బాయి అన్నాడు, కనిపిస్తానక్క, కానీ ఇప్పుడు కాదు, కొద్దిగా టైం ఉంది, ఖచ్చితంగా కనిపిస్తాను నేను అని చెప్పేసి అని అన్నాడు. సరేనమ్మా హ్యాపీ అని చెప్పేసి మేము వెళ్ళిపోయామన్నమాట. అయితే ఫ్రెండ్స్, అసలుకి నేను సంవత్సరంన్నర తర్వాత బయటికి వెళ్ళాను. ఎందుకంటే నేను తెలంగాణలో ఉన్నప్పుడు ఆంచి ఇక నేను బయటికి వెళ్ళలేదన్నమాట. డ్యూటీకి కూడా ఇప్పుడు వెళ్తే ఎండ బీభత్సంగా ఉంది, మామూలుగా లేదు ఫ్రెండ్స్. అసలు బస్సులో నేను కూర్చోలేకపోయాను అనమాట. ఇంకోటి వచ్చి ఏంటంటే నాయక్ స్టోరీలోకి వెళ్ళిపోదాము. నాయక్ అయితే ఇహ ఆ అమ్మాయిని అక్కడే వదిలేసి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చేసాడు కదా ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత వాళ్ళ మరదలైతే ఈ అబ్బాయికి ఫోన్ చేయటం జరిగింది. ఎందుకు అసలు గొడవ ఏంటి బావగారు ఏంటని ఫోన్ చేస్తే ఆ అబ్బాయి అయితే క్లారిటీగా చెప్పేశాడు, ఇలా నువ్వు నాకు భోజనం వడ్డించావు కదా, దాని దగ్గర మీ అక్క సీరియస్ అయిపోయిందమ్మా, సరేలే నేను వైనంగా చెప్పినా కానీ ఆ అమ్మాయి నువ్వు మా వాళ్ళతోటి అంత క్లోజ్గా ఉండటం, మా అమ్మాయితోటి నాకు ఇష్టం లేదు అట్టా ఇట్టా అంది. మరి ఇప్పుడు వడ్డిచ్చారు తిన్నాను, అది కూడా అమ్మాయి తప్పు పట్టింది, నేనేం చేస్తాను, ఇది పొజిషను ఇలా అంటే అనుమానించినట్టుగా మాట్లాడిందమ్మా అని చెప్పేసి అని చెప్పేళ్ళకి ఈ అమ్మాయి కూడా బాధపడి ఏడ్చిందంట. మేము ఒక తల్లి బిడ్డలం కాకపోయినా అంటే చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు ఉంటారు కదా, పిన్నిలట్ట కదా, ఎలా అనుమానించగలిగింది అలా, అసలు ఆ అమ్మాయికి బుద్ధి ఉందా లేదా అని చెప్పేసి అని ఈ అమ్మాయి ఉండు నేను లైన్ కలుపుతానని చెప్పేసి అని, నువ్వు ఉండట్టు నేను చెప్పను, నేను లైన్ కలుపుతాను ఉండు అని చెప్పేసి అని ఈ అబ్బాయిని లైన్లో పెట్టి ఆ అమ్మాయి వాళ్ళ అక్కయ్యకి అయితే ఫోన్ చేసిందంట. ఫోన్ చేసి బావ ఎందుకు వెళ్ళాడు అక్క ఏమైందంటే, వెళ్తే వెళ్ళనియ్యి, వాడి కోసం ఎవరు బాధపడతాడు, కులం తక్కువని నేను చేసుకొని నేను ఇబ్బంది పడుతున్నాను, చాలా నేను బాధపడుతున్నాను, ఎందుకు చేసుకున్నానా అని చెప్పేసి అని. నాకు ఆ అబ్బాయి మీద లవ్ ఉంది కానీ ఆ అబ్బాయికి నా మీద ప్రేమ అనేది లేదు, అనవసరంగా పిల్లని కూడా కన్నాను నేను అని చెప్పేసి అని ఆ అమ్మాయి వేరే రకంగా ఫీల్ అవుతూ ఉందన్నమాట. సరేలే ఈ అబ్బాయి విన్నాడు కదా ఆ మాటలు, ఇంకా ఈ అబ్బాయి ఇంకా బాధపడ్డాడు అనమాట. పొద్దుగూకులు కులం తక్కువ కులం తక్కువ అంటే బాధే కదా ఫ్రెండ్స్, ఇష్టపడి చేసుకున్న మనిషి. సరేనని చెప్పేసి అని ఈ అబ్బాయి ఇక ఆ అమ్మాయి కూడా సరేలక్క నేను మళ్ళీ చేస్తానని చెప్పేసి అని ఫోన్ పెట్టేసింది. ఫోన్ పెట్టేసి మళ్ళీ ఈ అబ్బాయిని బాధపడపాకండి బావగారు, ఆ అమ్మాయి ఏదో కోపంలో ఉందిలే, ఎప్పుడైతే అట్టందు మిమ్మల్ని అంత కులం ఎత్తేదైతే మిమ్మల్ని లవ్ మ్యారేజ్ చేసుకునేది కాదు కదా అని చెప్పేసి అని ఆ అమ్మాయి ఏదో సరదా చెప్పేసి ఇంకా అమ్మాయి ఫోన్ పెట్టేసింది. పెట్టేసిన తర్వాత ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే వేరే షాప్లోకి వెళ్ళి పని కోసం అని చెప్పేసి అని పనికి వెళ్తా ఈ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ వీడియోలు అయితే తీయటం స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్. వీడియోలు పెడుతుందనమాట, ప్రైవేట్గా కాకుండా పబ్లిక్గానే పెట్టేస్తుంది వీడియోలు. పిల్లని చూపించటము, ఈ అమ్మాయి వీడియోలు ఏదో సాంగ్స్కి మామూలుగా చేయటం అట్ట. ఈ అబ్బాయికి అయితే తెలియదు అది. ఈ అబ్బాయికి తెలియక ఈ అబ్బాయి ఏం చేశాడంటే మామూలుగా సరే మారి వచ్చిత్తులే వచ్చిత్తులే అని చెప్పేసి అని అనుకుంటున్నాడు. తర్వాత ఈ అబ్బాయి ఫ్రెండు ఒక అబ్బాయి చూశాడనమాట. ఆ వీడియో చూసి ఈ అమ్మాయి అయినా కాదని చెప్పేసి అని ఆ వీడియో ఈ అబ్బాయి పెట్టాడు. ఇదిగోరా ఇట్టా ఇన్స్టాగ్రామ్ వీడియోలు చేస్తుంది ఈ అమ్మాయి, మీ ఆవిడైనా కాదని నాకు డౌట్ వచ్చేసి నేను చేస్తున్నా చూసాను అని. ఈ అబ్బాయి చూస్తే ఈ అమ్మాయే కదా, ఈ అమ్మాయేను. పైపెచ్చి ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఈ అబ్బాయి భార్య ఈ అమ్మాయి ఐడి నెంబర్ అనేది వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా అంటే వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా పంపించేసింది. చూడండి నేను వీడియోలు చేస్తున్నా లైక్ కొట్టండి నాకు అని చెప్పేసి అని ఈ అమ్మాయి అలా పెట్టిందనమాట. అలా పెట్టే వాళ్ళ ఈ అబ్బాయి ఫ్రెండ్స్ ఈ అమ్మాయి ఫ్రెండ్స్ ఒకటే కదా, ఒకే కాలేజీలో చదువుకున్నప్పుడు. ఇంకా అందరూ ఏంటంటే కూర్చొని ఆహా వీడియోలు చేస్తుంది ఆ అమ్మాయి అట్ట ఇట్ట అని అనుకుంటారు కదా. ఈ అబ్బాయికి కూడా పెట్టారు కదా, ఈ అబ్బాయి కూడా చూస్తున్నాడు అనమాట. అంటే పిల్లని చూపిస్తుంది కదా, పిల్ల కోసమే ఈ అబ్బాయి కూడా వీడియోలు చూస్తున్నాడు. అంటే చూస్తున్నాడు కానీ లైక్ కొట్టడం అదేం లేదనమాట, ఊరకు చూస్తున్నాడు, ఆ పిల్లని చూస్తూ ఉన్నాడు అనమాట. పిల్లని చూస్తూ ఉన్నప్పుడు ఇంక ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఆ పిల్ల వీడియోలు పెట్టినప్పుడు ఈ అబ్బాయి హ్యాపీగానే ఫీల్ అవుతున్నాడు. ఈ అమ్మాయి డ్యాన్స్ వీడియోలు పెడుతుంది, ఆ అబ్బాయి కోపం వస్తుంది. ఈ డ్యాన్స్ వీడియోలు అంటే కొంతమందికి నచ్చిద్ది, కొంతమందికి నచ్చదు. కానీ ఈ అబ్బాయి చదువుకున్న అబ్బాయి కాబట్టి ఇప్పుడు అందరు చేస్తున్నారు కదా, సరే చేయనీలే ఏమైంది, ఆ అమ్మాయి సర్ద మనం ఎందుకు కదా అనాలి. ఈ అబ్బాయి దానికి కూడా సర్దుకొని ఆ అమ్మాయికి ఫోన్ చేసి నువ్వు వీడియోలు చేస్తున్నావు ఏందని కూడా అడగలేదు. ఈ అమ్మాయి ఒక షాప్కి వెళ్తుంది కదా, ఆ షాప్లో వేరే ఒక అబ్బాయి ఉన్నాడనమాట. అంటే ఆ షాప్లో ఆ అబ్బాయి కూడా పనిచేసే అబ్బాయి. అది ఏం షాప్ అంటే స్టీల్ సామాన్ షాప్ అనమాట. అయితే అక్కడ ఆ అబ్బాయి పని చేస్తాడు. ఈ అమ్మాయి పని చేస్తుంది. చేస్తుంటే ఇంకా ఆ అబ్బాయి పక్కన సాంగ్స్ పెట్టి చేస్తా 2-3 వీడియోలు పెట్టింది. ఈ అబ్బాయి కోపం వచ్చింది. ఈ అబ్బాయి కోపం వచ్చేసి ఈ అబ్బాయి ఫోన్ చేసి అడిగాడు, ఏందమ్మా వీడియోలు అలా నువ్వు ఒక్కదానికి చేసుకుంటే పర్వాలేదు, పిల్లని చూపిస్తున్నావు అది కూడా పర్వాలేదు, అసలు ఆ అబ్బాయి ఎవరు, నువ్వు ఆ అబ్బాయి పక్కన చేస్తున్నావు, అయినా మీ వాళ్ళు ఎట్ట ఒప్పుకుంటున్నారు, అంత పద్ధతి గల్లోళ్ళు అని చెప్పేసి ఈ అబ్బాయి సీరియస్ అయ్యాడు. సీరియస్ అయిపోతే ఈ <clears throat> అమ్మాయి ఏముంది, నా ఇష్టం, నేను చేస్తా, నేను చేసేది చేసేదే, నువ్వు వదిలిపెట్టిపోయావుగా, ఇక నాతోటి నీకెందుకు అని చెప్పేసానంటే, సరే నేను వదిలిపెట్టిపోయాను కదమ్మాయి, మరి విడిపోదామా అని చెప్పేసి అని అన్నాడు. విడిపోదాము, నువ్వు మగోడివి, నువ్వు బతకలేంది, నేను ఆడదాన్ని, నేను బతకలేను అని చెప్పేసి అని ఈ అమ్మాయి ధీమాగా సమాధానం చెప్పింది. ఈ అబ్బాయి ఇంకా వాళ్ళ చెల్లెలికి ఫోన్ చేసి ఈ వీడియోలు వాళ్ళ చెల్లెలికి పెట్టాడు, చూడుమా ఇట్ట చేస్తుంది అని. వాళ్ళ చెల్లెలు ఫోన్ చేసింది, ఏంది అక్క ఇట్ట చేస్తున్నావు, నువ్వు ఒక్కదానివైతే చేయొచ్చు, పక్కన మగపిల్లడు, నువ్వు మంచిదానివేను, కానీ మగపిల్లని పెట్టి చేస్తే చూసేవాళ్ళు కూడా బాగోదు కదా అక్క, ఇబ్బందిగా ఉంటుంది, చేయమాక అక్క, అయ్యి చేసిన డిలీట్ చేయమంటే, అసలు కాపురం పోయిందే నీ వల్ల కాదే, నువ్వు కదంటే మా కాపురం తీసిందని ఆ అమ్మాయిని అంది. ఆ అమ్మాయి నెలకి ఆ అమ్మాయి ఏం చేసింది, నేనేం చేసానని చెప్పి ఈ అమ్మాయి మాట్లాడింది మొత్తం రికార్డింగ్ చేసి వాళ్ళ అమ్మ ఫోన్కి పెట్టింది. అంటే వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మ ఫోన్కి పెట్టుకుందమ్మా, అక్క నన్ను ఇట్ట మాట్లాడుతుంది, నేను ఇట్ట ఇది చేశానని చూడమ్మా అని చెప్పేసి అని పెట్టింది. పెడితే నీ వల్లే కదా కాపురం పోయింది, మా ఆయన కొద్దిగా ఎర్రగా బుర్రగా ఉండాడని నువ్వే కదా మా ఆయనతోటి మాట్లాడింది, తిను తినని పోయింది, కొసిరి కొసిరి వడ్డిచ్చావు కదా అని చెప్పేసి అని ఈ అమ్మాయి ఇంకా ఇద్దరు మాట మాట అనుకున్నారు. ఈ అమ్మాయి రికార్డింగ్ చేసి వాళ్ళ అమ్మ పెట్టింది, అమ్మ ఇదిగో చూడమ్మా అని. వాళ్ళ అమ్మళ్ళ ఇంకా కోపం మీద దోగ్రంతో పెళ్లి కాని పిల్ల మీద ఈ నిందేస్తావా, నా కూతురు ఏడో జాబ్ చేసుకుంటా ఉంది అని చెప్పేసి అని ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చి తగాదు పెట్టుకుంది. తగాదు పెట్టుకుంటే ఇంకా అమ్మ కూతురు వాళ్ళు ఇక ఈ ఏమో తగాదు పెట్టుకుంటే ఏందని అంటే అసలు ఇక వాళ్ళ అమ్మ కూతురు ఏంటంటే, మరి నీ కూతురు వల్లనే కాపురం పోయింది, మా అల్లుని ఇది చేసుకోవటానికి అట్ట చేస్తుంది ఇటు చేస్తుంది, తల్లి నువ్వు భయం చెప్పలేదు అట్ట ఇట్టని అవతల అమ్మాయి అంది. ఏమంది, ఎవరు భయం చెప్పకపోతే నీ కూతురు నువ్వు అంత భయం చెప్పిందనివైతే నీ కూతురు పోయి లవ్ చేసుకొని మీ ఇంట్లో చెప్పకుండా ఎట్ట పెళ్లి చేసుకుందమ్మా, అంత భయం గల్ల బతివైతే ఇక వస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక మాట మాట ఏదో ఒకటి. అది ఏడదాకా వచ్చిందంటే తన్నుకునేదాకా వచ్చింది అవ్వారం. తన్నుకునేదాకా వచ్చి వాళ్ళ అమ్మ కూతురు కలిసి ఏమన్నా పాపం మేము ఒక్కటే కదా, ఏమైందంటే మామూలుగా మన అక్కే కదా అని చెప్పి స్వతంత్రంగా అడగటానికి పోయింది. వాళ్ళిద్దరు కలిసి ఏమైనా ఒక దెబ్బ కొట్టారు. కొట్టేళ్ళకి ఇంకా అది కూతురు తెలిసింది. కూతురు తెలిసి అసలు ఈడ ఏమి లేనిదే నా మీద ఎంత ఇది చేసినా నా పిల్ల ఖర్చు పెంచుకుంది. ఆ పిల్ల ఖర్చు పెంచుకొని ఏం చేసింది, లేని సంబంధం ఉందన్నారు కాబట్టి వీళ్ళిద్దరిని ఎడదీస్తే ఏం చేస్తారని చెప్పేసి అని ఆ పిల్ల మనసులో పడి ఈ అబ్బాయితోటి ఫోన్లో మాట్లాడుతూ ఉందన్నమాట. ఈ అబ్బాయితోటి ఫోన్లో మాట్లాడుతా ఇక చేతులు ఆడతా అది కాదు అది కాదు ఇది కాదని చెప్పేసి అని. ఈ నాయక పిల్లోడు కొన్ని రోజుల నుంచి దిగులుగా ఉండేవాడు. అంటే నా భార్య పిల్లలకి దూరంగా ఉండాను కదా ఏంటని చెప్పేసి అని దిగులుగా ఉండేవాడు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ మర్దలు ఇంకా ఫోన్ చేస్తా టైం పాస్ కట్టా ఇట్టా మాట్లాడుతుందో ఇంకా మనసు అంతా ఏంటంటే ఈ దిగులు పోయింది. ఈ దిగులు పోయి ఈ పిల్లతోటి ఫోన్లో మాట్లాడితే ఇంక ఈ పిల్ల ఫోన్ కోసం ఎదురు చూస్తున్నాడు అనమాట. ఇటు భార్య పిల్లలు అనేది, పిల్లంటే ఇష్టమే, కానీ భార్య చేసే చేష్టాలకి ఆ అబ్బాయి కోపం వచ్చేసి ఆ అమ్మాయి మీద కోపం పెరిగింది, ఈ మరదల మీద అభిమానం పెరిగిందనమాట. అంటే ఈ సంబంధం అనేది ఇంకా లేదు వాళ్ళకి, కానీ అభిమానం అనేది పెరిగింది. పెరిగి ఆ అమ్మాయి ఒకరోజు నేను హైదరాబాద్కి వస్తున్నాను బావ, నా ఫ్రెండ్స్ ఏదో పెళ్ళంటే ఈ అబ్బాయి హైదరాబాద్కి పోవటం, ఆ అమ్మాయి రావటం, వీళ్ళిద్దరు కలిసి మాట్లాడుకోవటం, వీళ్ళిద్దరు ఇక పార్కులకు వెళ్ళటం, వీళ్ళిద్దరు ఏదన్నా రెస్టారెంట్కి వెళ్ళి భోంచేయటము, ఇంక ఇవన్నీ ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఇంకా అంతా ఇంకా ఈ అబ్బాయికి అయితే ఎలాంటి ఫీలింగ్స్ లేదు, కానీ ఇంకా ఆ అమ్మాయికి ఏంటంటే ఈ అబ్బాయి మీద ఇంట్రెస్ట్ కలిగిపోయింది. ఏంటంటే ఎందుకు ఇంట్రెస్ట్ కలిగిందంటే ఈ అబ్బాయి ఇప్పుడు మరదలు అని చెప్పేసి ఆ అమ్మాయి కొద్దిగా పైన పక్కన పడుతున్నా ఈ అబ్బాయి అయితే ఈ అబ్బాయి హద్దుల్లో ఈ అబ్బాయి ఉన్నాడు. ఈ అబ్బాయి హద్దుల్లో ఈ అబ్బాయి ఉండి అట్ట కాదమ్మా ఇట్ట అని చెప్పేసానంటే స్వతంత్రంగా ఉండగానే ఎంతవరకు అంతవరకే ఈ అబ్బాయి ఉంటున్నాడు. ఒకవేళ ఆ అమ్మాయి ఏదన్నా మర్చిపోయి గబాన్లో చెయ్యి బై వేసినా కానీ ఈ అబ్బాయి లిమిట్ అనేది ఈ అబ్బాయి దాట్ల. అది ఆ అమ్మాయికి బాగా నచ్చింది. నచ్చి మనిషి ఇప్పుడు మాట్లాడుకునేటప్పుడు తెలిసిద్ది కదా మనిషి ఎలాంటోడా ఏంటనేది. ఈ అమ్మాయి ఏం చేస్తుంది ఇంకా <clears throat> Bengaluru నుంచి 15 రోజులకు ఒకసారి హైదరాబాద్ రావటం, వీళ్ళిద్దరు కలుసుకోవటము, హ్యాపీగా ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఏదన్నా తినటము, ఫ్రీగా ఏదన్నా మాట్లాడుకోవటం, మళ్ళీ ఆ అమ్మాయి వెళ్ళిపోవటం, మళ్ళీ వీళ్ళిద్దరు ఇంకిట్ట చేస్తున్నారు. ఒకరోజు ఈ అబ్బాయిని బెంగళూరుకి రమ్మంది. బెంగళూరుకి రా అని చెప్పేసానంటే సరేనని చెప్పేసి ఈ అబ్బాయి వెళ్ళాడు. ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో ఉంటుందన్నమాట. ఉంటంటే అంతకుముందు హాస్టల్లో ఉండేది, ఫుడ్ మేము వండుకోవటానికి బాగుంటుందిలే అని చెప్పేసి అని ఈ అమ్మాయి ఇంక వాళ్ళ ఫ్రెండ్ ఈ అమ్మాయి కలిసి రూమ్ తీసుకున్నారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ రూమ్కి పిలిచిందనమాట, మేము ఇక్కడ ఉంటున్నాం కదా రా బావ అట్ట ఇట్ట అని. ఈ అబ్బాయి ఏం చేశాడంటే షాప్కి వేరే అబ్బాయి అప్పచెప్పి సరే పోదామని చెప్పేసి అని ఈ అబ్బాయే బెంగళూరు వెళ్ళాడు. బెంగళూరు వెళ్తే ఇంకా ఈ అబ్బాయి బెంగళూరు అంటే తెలియదు కదా, అక్కడ ఏమేమి చూడాల్సినవి ఉండయో 2 రోజులు ఉండేసి అవి మొత్తం ఆ అమ్మాయి కారు మాట్లాడుకుని ఇద్దరు ఏమేమి మొత్తం ఆ అమ్మాయి చూపించి రూమ్ అన్నీ చూసుకొని ఇంకా ఆ రూమ్లోనే 2 రోజులు ఉండారనమాట. ఉన్న తర్వాత ఆడపిల్ల ఆ అమ్మాయే ఉండలేక టెంప్ట్ అయిపోయి ఆ అబ్బాయి కావాలని కోరుకుంటే ఆ అబ్బాయి అయితే వద్దమ్మా, నేను ఆల్రెడీ నా భార్యకి